హాయ్ ఫ్రెండ్స్, కమ్మగా ఎంతో టేస్టీగా చల్ల చల్లని పెరుగు వడండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి ఒక ఫోర్ అవర్స్ పాటు నానబెట్టిన మినపప్పును తీసుకొని ఇలా మిక్సీలో వేసుకొని అందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసి అది ఒక బౌల్లోకి తీసుకొని అందులో కొద్దిగా ఒక చిటికెడంతా వంట సోడా కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా బీట్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. ఇలా బీట్ చేసుకుంటే ఇలా పిండి ఇలా ఫ్లఫీగా రెడీ అవుతుందండి. తర్వాత తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వడలుగా వేసుకోవాలండి. వడలుగా వేసుకునేసి ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకునేసి ఆలోపు మనము మజ్జిగ రెడీ చేసుకోవాలండి. వాటర్ కొద్దిగా తీసుకొని అందులో కొద్దిగా పెరుగు వేసుకొని ఇలా పల్చగా మజ్జిగలాగా చేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలండి. వేసుకునేసి ఇలా మనము వడలన్నీ తీసి ఇందులో వేసుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు నాననివ్వాలండి. ఆలోపు మనము పోపు పెట్టుకోవాలండి. కడాయి పెట్టేసి అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి ఉద్దిపప్పు, ఆవాలు, దాంతోపాటు జీలకర్ర, కొద్దిగా పచ్చెనపప్పు వేసేసి ఇలా బాగా చిటపట అన్న తర్వాత అందులోనే ఒక రెండు ఎండుమిర్చి, దాంతోపాటు కరివేపాకు వేసి ఇలా పక్కకు పెట్టుకోవాలండి. ఒకటిన్నర కప్పు పెరుగు తీసుకున్నానండి. ఇలా పెరుగు తీసుకొని విస్కర్ తీసుకొని బాగా ఉండలేం లేకుండా బాగా బీట్ చేసుకోవాలండి. మనకు చిన్న చిన్న ఉండలు ఉంటుంది కదా, అలా ఉండలేం లేకుండా ఇలా బాగా బీట్ చేసుకొని అందులోనే అరకప్పు వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకునేసి మనం ఆల్రెడీ పోపు పెట్టుకున్నాం కదండి, అది ఇందులో వేసుకోవాలండి. వేసుకునేసి ఒకసారి కలుపుకొని తర్వాత పైన సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్, కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి పక్కకు పెట్టుకోవాలండి. పక్కకు పెట్టుకొని ఆల్రెడీ మనము వడలు మజ్జిగలో వేసుకున్నాం కదండి, అవి ఇలా బాగా పిండేసి ఈ పెరుగులో వేసుకోవాలండి. పెరుగులో వేసేసి వడలు మొత్తం పెరుగులో నానే విధంగా స్పూన్తో ఒకసారి కలుపుకొని పైన ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా బయట అయినా పెట్టుకోవచ్చు అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా కమ్మగా పెరుగు వడ రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.